ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్, కీలక ఆదేశాలు జారీ. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు పరిధిలోని లక్షలాది మంది పెన్షనర్లకు ఉపశమనం కలిగించే గొప్ప నిర్ణయాన్ని కేంద్రంలోని కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ తీసుకుంది. ఈపీఎస్ పెన్షనర్లకు ఉచితంగా లైఫ్ సర్టిఫికేట్లు అందించే కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ మేరకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఈ భాగస్వామ్యంలో భాగంగా ఈపీఎస్ పెన్షనర్లు తమ ఇంటి వద్దే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సేవలు ఉచితంగా పొందవచ్చు. మరి ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఏటా పెన్షనర్లు తమ పింఛన్ నిరాటంకంగా పొందేందుకు సజీవంగా ఉన్నట్లు ధృవీకరిస్తూ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ కోసం పెన్షనర్లు బ్యాంక్ ఖాతాలకు లేదా ఈపీఎఫ్ఓ కార్యాలయాలకు వెళ్లాల్సి వస్తుంది. అయితే ఆ శ్రమను తగ్గించడానికి ఐబీపీ ఈ డోర్ స్టెప్ సేవలను అందిస్తుంది. ఐపీపీ తన విస్తృత నెట్వర్క్లోని పోస్ట్ మ్యాన్లు, గ్రామీణ డాక్ సేవలను ద్వారా ఈ డోర్ స్టెప్ సేవలు అందిస్తుంది. ఈ ప్రక్రియలో ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ అథెంటికేషన్, ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీని ఉపయోగిస్తారు. ఇది జీవన ప్రమాణ జారీ చేసే సమయాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. పూర్తిగా కాగితరహితం, సులభంగా, వేగంగా పూర్తవుతుంది. ఉచితంగానే సేవలు. పెన్షనర్లకు ఈ డోర్ స్టెప్ సేవలు అందించడానికి అయ్యే పూర్తి ఖర్చును పూర్తిగా ఈపీఎఫ్ఓ భరిస్తుంది. అందువల్ల ఈపీఎస్ పెన్షనర్లకు ఇంటి వద్దనే అందించే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ల సేవ పూర్తిగా ఉచితంగా అందించనుంది. ఐపీపీబీ ఖాతాదారు కాని వారు సైతం ఈ డోర్ స్టెప్ సదుపాయాన్ని పొందవచ్చు. పెన్షనర్లు ఈ సేవను పొందడానికి సమీపంలోని పోస్ట్ మ్యాన్ను లేదా గ్రామీణ డాక్ సేవక్ లేదా దగ్గరలోని పోస్ట్ ఆఫీస్ను సందర్శించాలి. లేదా post info app, India post website ద్వారా కూడా డోర్ స్టెప్ సర్వీస్ కోసం రిక్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.